మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక twenty five to thirty five percent మందమే match అవుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మ్యాచ్, ఫిఫ్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ అవ్వదు. మరి sixty five percent to seventy five percent match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ యొక్క మీనరాశి వారిని చూసుకుందాం. ఏలినాటి శని ప్రారంభం ఆల్రెడీ జరిగింది, వన్ ఇయర్ అయిపోయింది. మరి శని వక్రము ఒక ఆరు నెలలు అయింది, మరలా సంయమం రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా బాగా లేదు అని చెప్పి చెప్పుకోవచ్చును. ఈ యొక్క మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా గోచరిస్తున్నది. ఏమైనా మంచి విషయాల గురించి చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి మే ఒకటి నుండి సంవత్సరం అంతా వరకు తృతీయ స్థానమందు గురుడు సువర్ణమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరం అంతా వ్యవస్థాన వ్యయస్థానమందు రజితమూర్తిగాను, రాహుకేతులు సంవత్సరం ఆరంభం నుండి సంవత్సరం అంతయు కూడా జన్మస్థానం జన్మ సప్తమ స్థానం నందు తామ్రమూర్తిగాను సంచరించడం, తృతీయ స్థానమందు గురుడు కార్య నాశనాన్ని కలుగజేస్తూ ఉన్నాడు ఇక్కడ మనకు. కనుక బృహస్పతి జన్మరాశికి మూడవ స్థానంలో ఉండడం వలన వృషభంలోకి ప్రవేశించినప్పుడు మీనరాశి వారు జీవితంలో కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ యొక్క రెండు మూడు నెలలు బాగానే ఉంది అని అనుకోవచ్చును. కొన్ని రకాలుగా అడ్డంకులు కారణంగా వ్యాపార వ్యవహారాలు అంతంత మాత్రంగానే ఉండేటువంటి పరిస్థితి, కొంత ధన నష్టం కూడా జరిగేటువంటి పరిస్థితి. ఆర్థిక పరంగా అనుకూల సమయం కాదిది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు పై అధికారులతో మాట పట్టింపులకు వెళ్ళకండి. ప్రైవేటు రంగ సంస్థలు ఉద్యోగస్తులు వారి యజమానుల నుండి సమస్యలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఏదైనా కూడా యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళండి. సమయం బాగా లేదు, బీ కేర్ఫుల్, తల దించుకొనే ఉండండి. ఆరోగ్య విషయంలో, తోబుట్టువుల విషయంలో కాస్త జాగ్రత్త వహించడం, గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకనూ ఆధ్యాత్మిక పరమైన విషయాలలో మీ వంతు సాయం అందిస్తారు, దాన ధర్మాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయంపై దూర ప్రాంతాలకు కూడా వెళ్ళవలసి వస్తుంది. అదేవిధంగా మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా జన్మ సప్తమ రాశులలో లోహమూర్తులుగా ఉన్నటువంటి యొక్క లోహమూర్తులుగా ఆశించిన ఫలితాలు కలగకపోగా అనేకమైనటువంటి సవాళ్ళను ఎదుర్కొనేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మొత్తం మీద సప్తమ స్థాన స్థిత కేతు యొక్క చేదు ఫలితాలైనటువంటి ఆరోగ్య సమస్యల నుండి బయటపడటకు, అదేవిధంగా అంటే కొంచెము ఏడవ స్థానంలో ఉండేటువంటి కేతు కొంచెం పర్వాలేదు. మానసికంగా ఒత్తిడిని అధిగమించుటకు క్రమబద్ధీకరణలో చక్కగా కూడా కాలినడక, అదేవిధంగా యోగాభ్యాసము రోజు చేయాలి. ఆంజనేయ స్వామి వారి స్తోత్రాలు, కొంచెం కొంచెం దూరం నడవడం కానీ, మీ యొక్క కులదైవానికి సంబంధించి ఏమైనా కూడా పూజలు పునస్కారాలు చేసుకోవడం కానీ ఇలా చేసుకుంటూ ఉన్నట్టయితే బాగుంటుంది. ఇంకను ఏమిటంటే వైవాహిక జీవితంలో కూడా కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇప్పుడే కొత్తగా వివాహం జరిగినటువంటి వారికి కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకను ఏమిటయ్యా అనుకుంటే చూసుకున్నట్టయితే వివాహం కాని వారికి ఖచ్చితంగా కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి. మీనరాశి వారికి వివాహం జరిగింది అనుకుందాము, ఉదాహరణకు ఒక ఆరు నెలలు అయింది అనుకున్నాము. ఈ యొక్క ఆరు నెలల్లో చక్కగా కూడా గురువు బాగున్నాడు, అదేవిధంగా శని కూడా వక్రం చెందింది కనుక ఎలాంటి స్వ ఇబ్బందులు అనేటువంటివి లేవు, బాగానే ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మనకు ఇప్పుడు శని కూడా మన ఇరవై మూడులో శని కూడా సవ్యం వచ్చాడు. గురువు కూడా మే తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత కాస్త ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, హాస్పిటలైజ్డ్, డబ్బు ఖర్చు అది ఎవరిదైనా కూడా, ఇంట బయట ఒడిదుడుకులు, కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా ఉండేటువంటి సందర్భాలు, ఆల్ ఆఫ్ సడన్గా మనీ లాస్ అవ్వడం, ఆల్ ఆఫ్ సడన్గా అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోవడం. అంటే ఎలాంటిది అంటే సిచ్యువేషను, మనము ఎవరికైనా ఆన్లైన్ పేమెంట్ చేస్తే అమౌంట్ కట్ అవ్వడము, మనకు వారికి కట్ అయ్యేటువంటి సం పరిస్థితి, అటు పిమ్మట మనకు టూ డేస్కో త్రీ డేస్కో యాడ్ అవ్వడం. కానీ మరి మనం అక్కడ నుండి వెళ్ళాలి అంటే మన జేబులో అయితే డబ్బు ఉండాలి కదా, అక్కడ డబ్బులు లేవు, ఉన్న బ్యాలెన్స్ అటు కట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారు అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవ్వడము. ఇలా మీనరాశి వారు ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ కూడా మహన్యాసపూర్వక రుద్రాభిషేకము లేదా ఆంజనేయ స్వామికి చక్కగా కూడా మన్యుసూక్త పారాయణాలు, ఇలాంటివి చాలా చక్కటి పూజలు ఎన్నో ఉన్నాయి, రెమెడీసు. అవి మీ జాతకరీత్యా ఒకసారి చూయించుకొని పూజలు చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మొత్తం మీద మీనరాశి వారికి పర్వాలేదు, గురువు మారిన తర్వాత కూడా పర్వాలేదు కనుక మీనరాశి వారు ఎలాంటి ఆందోళన చెందవద్దు. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగులో చాలా చక్కగా కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. మీకు ఈ యొక్క కేతువు దృష్టి వలన మరియు గురువు మారిన తర్వాత అయినా కూడా ఎంతో కొంత మార్పు అనేది ఉంటుంది ఎవరికైనా కూడా. మీకు బాగాలేదు, మీ ఇంట్లో ఎంతోమంది ఉంటారు కదా, మీనరాశి వారికి బాగాలేదు, ఇంట్లో ఉండేటువంటి వారు అందరూ మీనరాశి జాతకులు కాదు కదా. ఎవరిదో ఒక జాతకం ప్లస్ అవుతుంది, మీకు ఖచ్చితంగా కూడా తోడుంటుంది కనుక ఎలాంటి ఆందోళన అవసరం లేదు. All the best. మీకు అమ్మవారి యొక్క దయ ఖచ్చితంగా మనసుపూర్తిగా ఉండాలని చెప్పి వేడుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.